హైదరాబాద్ మహానగరంలో వర్షం పడితే చాలు ఆ పూట జనజీవనం అస్తవ్యస్తంగా మారుతుంది. రోడ్లపై మోకాళ్ల లోతు నీళ్లు నిలిచి కాలువలను తలపిస్తాయి. ఇందుకు కారణం వరద ప్రవహించే నాలాలు, ఇతర మార్గాలు మూసుకుపోవడమే. నిర్లక్ష్య ధోరణితో కొందరు నాలాల్లో వేసే చెత్తా చెదారం వరదకు కొట్టుకురావడమే ఈ సమస్యకు ప్రధాన కారణంగా చెప్పొచ్చు. నాలాల్లో చెత్తా చెదారం, పూడిక తీయాల్సిన బల్దియా యంత్రాంగం మొక్కుబడిగా వ్యవహరిస్తోందని విమర్శలు వినిపిస్తున్నాయి. వ్యర్థాలు, మురుగునీటితో స్థానికులు అనారోగ్యం బారిన పడుతున్నారు. పూడిక తీతకు వెచ్చిస్తున్న కోట్లాది రూపాయల నిధులు మురుగు పాలవుతున్నాయి. షేక్పేట, బుల్కాపూర్ నాలా దుస్థితిపై ETV పరిశీలనాత్మక కథనం.
చిన్న చినుకు పడితే చిత్తడయ్యే హైదరాబాద్ మహానగరంలో నాలాల పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. చుట్టుపక్కల నివాసాల్లో ఒక పూట కూడా నిద్రించే కనీసం తిండి తినే పరిస్థితి లేదు. పైనుంచి వచ్చే వరద వల్ల మొత్తం నాలాల్లో చెత్త చెదారం, ప్లాస్టిక్ పేరుకుపోయి చుట్టుపక్కల జనాలకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మనం ఫిలిం నగర్లో ఉన్నటువంటి ఒక నాలా పరిస్థితిని చూసినట్లయితే షేక్పేట నుంచి దిగువకు ప్రవహించేటువంటి నాలా మొత్తం కూడా ప్లాస్టిక్తో నిండిపోయింది. ఏళ్ల తరబడి ఈ నాలా పరిస్థితి ఈ విధంగా ఉన్నప్పటికీ కేవలం జీహెచ్ఎంసీ సిబ్బంది మాత్రం తూతు మంత్రంగా పనులు నిర్వహిస్తూ చెత్తను తీస్తున్నారే తప్ప ఏళ్ల తరబడి సమస్య ఇలాగే ఉందని చెప్పి స్థానికులు వాపోతున్నారు. ఒకసారి ఆ నాలా ప్రారంభం నుంచి చివరి వరకు ఎలా ఉంది, ఆ నాలాలో ఉన్నటువంటి టన్నుల కొద్ది చెత్త ఎలా పేరుకుపోయింది, దీన్ని తీయాల్సినటువంటి సిబ్బంది ఏం చేస్తున్నారు, రాబోయే వారం రోజులు వర్షాకాలం నాలాల పరిస్థితి ఏ విధంగా ఉంది, చుట్టుపక్కల జనాలు ఏమనుకుంటున్నారు అనేది తెలుసుకుందాం.
నాలాల పూడిక తీతలో నిర్లక్ష్యం వద్దు. వర్షాలు రాకముందే కోర్ ఏరియాల్ని గుర్తించి పేరుకుపోయిన వ్యర్థాల్ని తొలగించండి. ఇటీవల స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జీహెచ్ఎంసీ అధికారుల్ని ఆదేశిస్తూ చెప్పిన మాటలివి. క్షేత్రస్థాయిలో మాత్రం అందుకు భిన్నంగా నాలాల్లో పరిస్థితి ఎంత భయంకరంగా ఉందో చూడండి. టన్నుల కొద్దీ పేరుకుపోయిన చెత్త, ప్లాస్టిక్ వ్యర్థాలతో కిలోమీటర్ల మేర స్తంభించిన మురుగు, చుట్టుపక్కల భరించలేని దుర్వాసన. చూడ్డానికి భయంకరంగా ఉన్న ఈ ప్రాంతం హైదరాబాద్లోని షేక్పేట్ నాలా. షేక్పేట్ నుంచి ఫిలింనగర్ కొత్త చెరువు, మాసబ్ ట్యాంక్ మీదుగా హుస్సేన్ సాగర్లో కలుస్తుంది. పది కిలోమీటర్ల మేర ప్రవహించే ఈ నాలా నిర్వహణ లేక ఏళ్ల తరబడి స్థానికులు అవస్థలు పడుతున్నారు. సంవత్సరాల నుంచి దీని చుట్టుపక్కల నివసిస్తున్న వారి బాధలు వర్ణనాతీతంగా మారాయి.
చిన్నపాటి వర్షానికే నాలాలో ఎక్కడికక్కడ వరద నిలిచిపోయి చుట్టుపక్కల ప్రాంతాల్ని ముంచెత్తుతోంది. ఫిలింనగర్, మహాత్మా గాంధీ నగర్ మీదుగా వెళ్లే ఈ నాల వల్ల స్థానికులు నరకయాతన అనుభవిస్తున్నారు. ఇటీవల కురిసిన అకాల వర్షాలకు ఎగువ నుంచి వరదతో పాటు చెత్తా చెదారం, ప్లాస్టిక్ వ్యర్థాలు భారీగా కొట్టుకొచ్చాయి. విషయం తెలిసిన ETV ఈనాడు బృందం సుమారు పది కిలోమీటర్ల మేర నాలా పరివాహక ప్రాంతాన్ని పరిశీలించగా అక్కడి వారి దయనీయ పరిస్థితి కళ్లకు కట్టినట్లు కనిపించింది. మహాత్మా గాంధీ నగర్ నుంచి కిందకు వెళ్లే కొద్దీ నాలా పొడవునా ప్లాస్టిక్ వ్యర్థాలు పేరుకుపోయాయి. వంతెనల పక్కన గుట్టలు గుట్టలుగా చెత్త పోగైంది. నాలాలో పెరిగిపోయిన పిచ్చి మొక్కలు, దానికి తోడు కొందరు స్థానికులు చెత్తా చెదారం వేయడం వల్ల నీరు ముందుకు వెళ్లలేని పరిస్థితి ఏర్పడింది. మురుగునీరు నివాసాల ముందే నిల్వ ఉండడం వల్ల భరించలేని దుర్వాసనతోనే సావాసం చేస్తున్నామని బస్తీవాసులు వాపోతున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా రోగాల బారిన పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సార్
నారాయణ, ఈ బస్సులు ఎంతకాలం నుంచి ఉంటున్నావు? ఈ నాలా వల్ల మీకు ఎట్లాంటి ఇబ్బంది ఉంది?
చాలా ఇబ్బంది ఉంది సార్ మాకు. వర్షం వచ్చిందంటే మా బతుకులు ఆగం. బియ్యం గియ్యం అన్నీ నానిపోతున్నాయి, బట్టలు పోనీకి దారి లేదు. ఉన్న చెత్త అంతా ఈ పైన చూడుకొస్తుంది సార్. ఇది నాలనే, ఈ నాల ఆ నాల ఇంట్లో పట్టక అటు నూకుతుంది, ఇటు వెళ్తలేవు, మొత్తం ఇటే పోతున్నాయి. పోయి మా ముందు మా ఇండ్లు నిండిన తర్వాత ఈ డౌన్కి వెళ్తాయి, డౌన్కి వెళ్ళి అక్కడ వెళ్తాయి. ఇంతవరకు క్లీనే లేదు, కాలు లెవెల్ చేసుకొని పోయారు అంతే. ఆ మట్టి లెవెల్ చేసిర్రు, వెళ్ళిపోయి. ఇంకా మా ఇళ్ళకు దొరుకుతుంది మొత్తం చెత్త చెదారం, జర్రులు, పాములు, మొత్తం ఎక్కడెక్కడ డబ్బలు ఇవన్నీ వచ్చేస్తాయి. మళ్ళీ ఎట్లా సార్ ఇది అంటే అరే చేస్తామా అన్న, రేపు నుంచి మా అక్కడ నాలా ఇప్పుడు ఎట్లా వస్తుంది? అది రాదు. ఆ డౌన్లో మొత్తం ఇంతవరకు వస్తాయి సార్ నీళ్ళు. ఇంతవరకు వచ్చిందంటే ఇల్లు అంతా ఇట్లేదు కదా, మాకు ఆ ప్రాబ్లం ఉంది. పాయకాన నీళ్ళు అన్నీ వచ్చేస్తాయి. ఎప్పుడు ఇంకా ఇదే ప్రాబ్లం మాకు.
బాగా వాసన అంతా ఏది సంవత్సరానికి ఒకసారి ఇట్లా తీస్తారు, మళ్ళీ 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 అందులోనే పోతుంది, మళ్ళీ అవి కడతారు, కూల కొడతారు. ఈ బీమారి ఎక్కువ బీమారి దీనివల్లనే పేషెంట్లు లేకున్నాం కదా, షుగరు బీపీ ఉన్న వాళ్ళు అయితే ఇంకా అంత బీమారి పడిపోతున్నాం. తీస్తారు కానీ ఏం లాభం అండి, మళ్ళీ అందులోకే కదా పోయేది. అంతటా కప్పులు పడ్డాయి కానీ ఇంట్లో పడలేదు. ఇది ఒక మూతేస్తే మీరు తీయకున్నా తీసినా అది వెళ్ళిపోతుందండి. మాకు బాగా కష్టం అవుతుంది. నేను చిన్న పిల్లలు పట్టుకొని వచ్చినండి ఇక్కడికి, కానీ మాకు బాగా కష్టం అవుతుంది, ఇప్పుడు భరించలేను. ఇండ్లకే వస్తాయి, ఆ అంత చెత్త అన్ని కవర్లు అన్నీ వచ్చేస్తాయి. ఆ రోజంతా పరిస్థితి డేంజర్గా ఉంటుంది. ఈ వాసనకు తట్టుకోలేకపోతున్నామండి. ఇక ఈ పరిస్థితికి ఊరెళ్ళిపోవాలనిపిస్తుంది. ఏజ్ అయిపోతే మాకు ఉండబుద్ధి అవుతలేదు ఇక్కడ, అంతే.
నాలా పరివాహకం వెంట ఇరుకైన ప్రదేశంలో జీవిస్తున్న బస్తీవాసులు రాకపోకలు సాగించేందుకు ఇనుప వంతెన ఏర్పాటు చేసుకున్నారు. అది పూర్తిగా దెబ్బతిని ప్రమాదకరంగా మారింది. ఇటీవల వరద తాకిడికి ఆ వంతెనపై నడుస్తున్న ఇద్దరు నాలాలో పడిపోయారని స్థానికులు తెలిపారు. నాలా గోడలు సైతం అక్కడక్కడా దెబ్బతిని మురుగునీరు బయటకు ప్రవహిస్తోంది. వానాకాలం ముందే నాలాలో పూడికతీత పూర్తి చేయాల్సి ఉన్న ఆ దాఖలాలు ఎక్కడా కనిపించడం లేదు.
ఈసారి వర్షాలు విస్తారంగా కురిసే అవకాశముందని వాతావరణ శాఖ హెచ్చరికల్ని బల్దియా పెడచెవిన పెడుతోందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఏళ్లుగా తమ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపే నాథుడే కరువయ్యారని అసహనం వ్యక్తం చేస్తున్నారు.
కొద్దిగా వచ్చి వస్తారు, పైన పైన క్లీనింగ్ చేస్తారు, వెళ్ళిపోతారు. ఇంకా అది క్లీనింగ్ చేసినాక స్మెల్ దానికి దీనికి పిల్లలకి దానికి పిల్లలకి చాలా ఫీవర్ వస్తుంది, జ్వరాలు వస్తుంది. స్మెల్కు తినడానికి కూడా పోదు. ఇక్కడ ఉన్న స్థానిక కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే కానీ ఎప్పుడు కూడా ఏం ఇక్కడ వచ్చి చూడలేదు ప్రజలకి బస్సుకి. వర్షాకాలం పొంగుతుంటది, ఇక్కడ వరకు వాటర్ వచ్చేస్తే ఇంకా అక్కడ ఉన్న కొంచెం జనాలు మాత్రం ఇక్కడ వచ్చి ఉంటారు. మళ్ళీ వర్షానికి వాటర్ వెళ్ళిపోతుంటే మళ్ళీ వెళ్ళిపోతారు. అటు అడుగుతున్నాం ఆల్రెడీ పైన పైన క్లీనింగ్ చేస్తారు, వెళ్ళిపోతారు. ఇంకా అంతే, దాని తర్వాత పట్టించుకోరు. ఈ నాల దగ్గరకైనా చేయాలి, లేదా దీనిపైన ఏమైనా మూసన వేయాలి, అప్పుడు కానీ జర ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవ్వదు. ఈ గవర్నమెంట్ అన్నా మాకు ఏదైనా ఒకటి చేస్తుంది అని చెప్పేసి మేము ఆలోచిస్తున్నాం.
తీస్తున్నారు, పై పైన తీసి వెళ్ళిపోతారు. వాళ్ళ డబ్బుల గురించి వాళ్ళు ఏదో నామక వాస్త అన్నట్టు చేసి వెళ్ళిపోతారు. మళ్ళీ చెత్త కూడా మళ్ళీ ఏం చేస్తారు, పైన ఇక్కడ ఇక్కడ కుప్పలు పెడతారు, మళ్ళీ అందులోనే పడిపోతుంది వర్షం వచ్చినప్పుడు. ఏం లాభం, వాళ్ళు తీసేం లాభం, వాళ్ళకి రావాలి ఇన్కమ్, అందుకనే చేస్తారు. పూర్తి మాత్రం మా గురించి మాకు ఉపయోగపడేటట్టు ఎవ్వరు చేస్తలేదు. మా బాధ అదే. దోమలు ఇప్పుడు వర్షాలు పడినాయో దోమలు, డెంగ్యూ, మలేరియా ఏమేమి వస్తాయో మా బస్తీలు అందరికీ జ్వరాలు. మేము చేసుకునే కూలంతా హాస్పిటల్కే పోతుంది. మా పరిస్థితి అట్లుంది. వాన పడితే ఆ పద్దెనిమిది బస్తీలు వాటర్ అంతా ఈ డౌన్కి వచ్చేస్తుంది ఈ కాలువకి. అదంతా మాకు దోమలు ఈగలు చచ్చిపోతున్నాం. మరి అడిగితే ఓట్లు వచ్చినప్పుడల్లా ఎమ్మెల్యే లీటర్లు అదిగో ఇదిగో అంటారు. ఏ ఎమ్మెల్యే కనపడ్డా ఏ లీటర్ కనపడ్డా మాకు. మళ్ళీ మేము పిచ్చోళ్ళలాగా ఇట్లా పడి ఉండడం అంతే మా పరిస్థితి. మేము ఎవరిని అడగాలి, మాకేం అర్థం కాదు.
ఎప్పుడు తీలే, ఈ సైడే తీసుకుంటారు, వెళ్ళిపోతారు. అక్కడ పైన పైన తీసుకుంటారు. ఆ లీడర్ వాళ్ళ ఇల్లు ముంగట ఎవరు వచ్చి చూడరు ఇక్కడ, ఎవరు మాట్లాడు, ఎవరు రారు ఇక్కడ.
నాలా ETV బృందం పరిశీలిస్తున్న విషయం తెలుసుకున్న జీహెచ్ఎంసీ సిబ్బంది హుటాహుటిన అక్కడకు చేరుకుని వ్యర్థాల్ని తొలగించే ప్రయత్నం చేశారు. టన్నుల కొద్దీ పేరుకుపోయిన వ్యర్థాలు తొలగించేందుకు ఇద్దరిని నియమించడంపై బస్తీవాసులు పెదవి విరిచారు. తూతూ మంత్రంగా కొంత తీసి ఒడ్డున పడేశారని ఆరోపిస్తున్నారు. నాలాల్లో పూడిక, వ్యర్థాల తొలగింపు గుత్తేదారులకు సవాల్గా మారింది. బురద పేరుకుపోయి ఉండడం, వ్యర్థాల్లో గృహోపకరణాలు సహా రకరకాల వస్తువులు ఎక్కువగా ఉండడం, తీవ్ర దుర్గంధం వల్ల తీయడానికి కూలీలు సాహసం చేయడం లేదు. జేసీబీల సహాయంతో తీద్దామంటే ఇరుకైన సందుల్లో వాహనాలు వెళ్లే మార్గం లేదని గుత్తేదారులు చెబుతున్నారు.
చాలా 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 కష్టమైన పని సార్ అది. అక్కడ నుంచి ఫ్లో వస్తుంటుంది, కింద సిల్ట్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పబ్లిక్ కూడా అవగాహన ఉండాలి సార్. అందులో చెత్త చెదారము, పరుపులు, కొన్ని కొన్ని జాగాల్లో సోఫాలు కూడా పడేస్తారు సార్. మా కష్టాలు చెప్పుకోలేము కానీ మంచాలు, పాత సామాన్లు ప్రతి ఒక్కటి పోయే నాలాని అబ్జెక్షన్ చేస్తూ నాలాలు తీయలేకపోతున్నాం. మా లేబర్లు కూడా చాలా కష్టమవుతుంది. చెత్త చెదారం మాత్రం వేయకండి అందులో.
చూసారుగా, ఇది షేక్పేట్ నాలా పరిస్థితి. ఏళ్ల తరబడి ఈ నాలా పరిస్థితి ఇలాగనే ఉంది. ఇందులో ఉన్నటువంటి టన్నుల కొద్ది పేరుపోయినటువంటి చెత్త ఏళ్ల తరబడి తీయనేలేదు. కేవలం చుట్టపు చూపుగా పిలిచినప్పుడు రెండు మూడు తట్టల మట్టి లేదంటే చెత్త చెదారం తీసేస్తున్నారే తప్ప ఈ నాలాకు సంబంధించినటువంటి శాశ్వతంగా పరిశుభ్రం అయితే చేయడం లేదు. దీంతో చుట్టుపక్కల నాలాకు ఇరువైపులో ఉన్నటువంటి జనాలు సంవత్సరాల తరబడి ఈ దుర్గంధాన్ని భరిస్తూనే ఉన్నారు. ప్రతి వర్షాకాలంలో ఎన్నో వ్యాధుల బారిన పడుతూనే ఉన్నారు. మరి ఇప్పటికైనా జీహెచ్ఎంసీ కానీ ప్రభుత్వం ఈ నాలా మీద ప్రత్యేకంగా దృష్టి సారించి వచ్చే వర్షాకాలంలోపు ఈ నాలాను పరిశుభ్రం చేసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి బస్తీ వాసులకు ఉపశమనం లభించే అవకాశం ఉంది. కెమెరామెన్ అమర్తో సతీష్, ETV న్యూస్, హైదరాబాద్.